హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AGRICULTURE BOY. ఇంకా ఈరోజు వచ్చేసి వడ్లు మిల్లుకి వేసుకొచ్చాను. మనం ఇప్పుడు బియ్యంఎలా తయారవుతావో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్ల నుండి బియ్యం తయారు చేసే విధానం ఈ వీడియోలో ఉంటుంది. మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఏం స్కిప్ చేయొద్దు. ఇంకా ఇక్కడైతే బియ్యం వస్తాయి ఫ్రెండ్స్. అక్కడ మనం ఫస్ట్ చూసింటారు వడ్లు కనిపించినాయి కదా, అక్కడ అక్కడ చూడండి, అక్కడ వడ్లు అక్కడ వేస్తుండు. ఇంకా అక్కడ కనిపించిన దగ్గర వడ్లను ఎంటీ చేస్తేనే అక్కడ నుండి మిషన్లోకి వెళ్ళి ఇక్కడైతే బియ్యం వస్తాయి. ఇంకా వచ్చిన బియ్యాన్ని సంచులకు నింపుకొని ఇంకా అక్కడ ఇంకా నింపిన ప్యాకెట్ని ఇక్కడ ఇక్కడ కాండ పైన పెట్టి కొలుస్తారు. ఆ కొలిచిన ప్యాకెట్ని ఇంకా లైన్గా నింపి ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్లోడ్ చేస్తుంటారు వడ్లని. ఇంకా ఇక్కడ బియ్యం మొత్తం పట్టి కొలిచి ఇక్కడ పక్కన పెడతారు. ఇంకా ఆయన పక్కన ఉండు కదా, మంచి మాస్క్ పెట్టుకొని ఆయన దానిలో కుట్లేస్తారు. నింపిన సంచులను మొత్తం ఎంబడి ఎంబడే అతను కుడుతుండు.
తిరిగిపోతారు రాజు.
తర్వాత మొత్తం అయిపోయింది. ఇంకా దాన్ని లోడ్ చేస్తుంది చూడండి. ఇంకా ఇలా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ రైస్ మిల్లు వర్క్. చాలామందికి తెలియదు అనుకుంటా మిల్లులో బియ్యంఎలా వస్తుంది.
అడ్డమే రాజు, అడ్డమేద్దాం, అడ్డమే అడ్డమే.
ఇది ప్రాసెస్. ఆ వడ్లు వేసుకొని వస్తే ఇంకా బియ్యంగా మారుతాయి. ఆ బియ్యాన్ని అన్నంగా తింటాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తారో మొత్తం నెట్టు మంచిగా వేసుకొని మనకైతే ఎండింగ్కి వచ్చింది. ఇంకా అయిపోయింది. ఇంకా దీన్ని తీసుకుపోయి ఇంకా మళ్ళా అన్లోడ్ చేయాలి. ఎవరి బియ్యం వాళ్ళ ఇంటికాడ అన్లోడ్ చేయాలి. ఇంకా ఇక్కడైతే ఊరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అన్లోడ్ చేస్తారు.
పాకెట్ సాంబార్ పాకెట్ రా నువ్వు రావి పాకెట్గా మంచి పెద్ద పెద్ద లే ఫస్ట్. బియ్యం పట్టుకో బియ్యం. ఉమ్, అట్లా.